Praise the lord. పూర్వీకుల శక్తుల గురించి తెలుసుకుందాం. విలాప వాక్యంలో 5వ అధ్యాయం 7వ వచనం, మా తల్లిదండ్రులు పాపము చేసి గతించిరి, మేము వారి శిక్షను అనుభవించుచున్నాము. దాసులు మాకు ప్రభువులైరి, వారి వశము నుండి మమ్మను విడిపించగలవాడెవడునూ లేడు అని విలాప గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ చీకటి శక్తులు ఒక కుటుంబానికి నియమించబడతాయి. వీటికి పూర్వపు శక్తులు లేక పాపాల శక్తి కలిగిన పెద్దల శక్తులు అని అంటారు. ఇవి ఎవరో ఎక్కడో నీ పూర్వీకుల ద్వారా నీ తరాల్లోకి పంపబడతాయి. ఇవి దీవెనలను దొంగిలించటానికి, చంపటానికి, నాశనం చేయటానికి పంపబడతాయి. ఇవి నిరంతరము నిన్ను నీ కుటుంబాన్ని పర్యవేక్షిస్తూ ఉంటాయి. కర్ణ పిశాచుల వలె పనిచేస్తూ ఉంటాయి. ఇవి వేధించటానికి నియమించబడతాయి. నీవు ఒకదాని తర్వాత ఒక కష్టం గుండా మరొక కష్టం వస్తూ ఉంటుంది. అది వీటి ద్వారానే. మన పూర్వీకులు దుష్టశక్తులతో రక్త నిబంధన, చెడు నిబంధనలు తమ తమ తరతరాల వారితో చేయటం వల్ల ఇవి మనల్ని అంటిపెట్టుకుని ఉంటాయి. కాబట్టి సొదొమ గొమొర్రా మీదకి ఈ దేవుని యొక్క దూతలు వచ్చి దాన్ని నాశనం చేయటానికి కారణం, సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి కుటుంబాలన్నిటినీ ఈ శక్తులే నాశనం చేశాయి. కుటుంబాల్లో ఆత్మీయత లేకుండా, పరిశుద్ధత లేకుండా, నీతి లేకుండా, దైవత్వం లేకుండా చేయటం వల్ల ఆ ప్రాంతాన్ని దేవాతి దేవుడు అగ్నితో కాల్చినట్లు మనం బైబిల్లో చూస్తాం. ఈ శక్తుల ద్వారా మన జీవితంలో అనేక రకాల నష్టాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం అదే సమస్య తిరిగి తిరిగి వస్తూ ఉంటుంది. తండ్రి యొక్క పాపం పిల్లలకు శాపాలవుతాయి. ఈ శక్తులు గందరగోళపరుస్తూ ఉంటాయి. గెలిచే వారిని కూడా ఓడిపోయేటట్లు చేస్తూ ఉంటాయి. వివాహాలను, కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తూ ఉంటాయి. చనిపోయిన బంధువులు పదే పదే కల్లో వచ్చేటట్లు చేస్తూ ఉంటాయి. వీరు ప్రతి క్షణము వెంటాడుతూ ఉంటారు. క్యాన్సరు లేక వేరే రోగాలు, దీర్ఘకాలిక రోగాలు, అనారోగ్యము దాదాపు ప్రతి ఇంటిలో ఏదో ఒక వ్యక్తికి డయాబెటీస్, బీపీ, షుగర్ లాంటివి వచ్చేటట్లు ఇవి చేస్తాయి. ఈ శక్తులు ముందుకు సాగనీయవు, ఫలింపనీయవు, స్వేచ్ఛలోనికి వెళ్ళనీయవు. ఆత్మీయ అభివృద్ధిని ఆటంకపరుస్తూ ఉంటాయి. ఇవి ఎంతైనా వదలవు, తిరిగి వచ్చి పోరాడుతూ ఉంటాయి. బహుభార్యత్వం ఉన్న వారిలో ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. వీటిని anti breakthrough, anti destiny powers అని కూడా అంటారు. వీటితో పాటు పర్యవేక్షించే ఆత్మలు, మానిటరింగ్ స్పిరిట్స్ అని కూడా అంటారు. కొంతమంది పిల్లలు వివాహానికి ఒప్పుకున్న మరుక్షణమే వరుడు మరణిస్తాడు, యాక్సిడెంట్కి గురవుతూ ఉంటారు, లేకపోతే అనారోగ్యం పాలవుతూ ఉంటారు. ఇది గమనించిన వాళ్ళు పెళ్లికి నిరాకరిస్తూ ఉంటారు చాలామంది. అనవసరమైన యుద్ధాలతో జీవితం సాగుతూ ఉంటుంది. ఇది వంశ పారంపర్యంగా పనిచేస్తూ ఉంటాయి. ఇంట్లో ఉండే శక్తులు అంటే పాతిళ్లల్లో ఎక్కువగా ఈ శక్తులు పనిచేస్తూ ఉంటాయి. వంశవృక్షం ఆత్మలను కూడా వీటిని పిలుస్తూ ఉంటారు. ఇవి ఉండే కొన్ని ఆహార పదార్థాలు ఎవరు కూడా మంచి ఆహార పదార్థాలు తినలేరు, వాటిని తినకుండా చేస్తూ ఉంటాయి.
ఇవి సమాచారాన్ని సేకరించి చేరవేస్తూ ఉంటాయి సాతానుకి. ఇవి మనల్ని కలలో మన పాత ఊరికి, ఇంటికి తీసుకెళ్తూ ఉంటాయి నిత్యం. వీటికి దేవుణ్ణి స్తుతించటం ఇష్టం ఉండదు. వీటికి ఎలాంటి దయాగుణం ఉండదు. ఈ యొక్క పురాతనమైన పూర్వీకుల శక్తులు ఇవి ఎప్పటికీ ఇతరులను మనల్ని క్షమించవు. జీవితాన్ని అతలాకుతలం చేస్తూ ఉంటాయి, నిరోధిస్తూ ఉంటాయి, ముందుకు సాగనీయవు, అర్థం కాని కష్టాలు కలిగిస్తూ ఉంటాయి, అణిచివేస్తూ ఉంటాయి, విషాదాన్ని దాస్యాన్ని కలిగిస్తూ ఉంటాయి, బీదరికం నిన్ను ఎంటాడేటట్లు చేస్తూ ఉంటాయి. నీడ వంటిది నిన్ను ఎంటాడుతూ నిన్ను ముందుకు సాగనీయవు. నీ ప్రార్థనలు కూడా ఫలించకుండా సఫలీకృతం కాకుండా ఈ యొక్క పూర్వీకుల ఆత్మలు మనల్ని వెంటాడుతుంటాయి. వీటిని ఉపవాస ప్రార్థనలతోటి, నిత్యము స్తుతి ప్రార్థనలతోటి ఓడించగలము. గొప్ప అభిషేకం కలిగిన దైవ సేవకుల సమక్షంలో అనేక రోజులు కూర్చొని ప్రార్థనలు చేయటం వల్ల వీటన్నిటి నుంచి విడుదల పొందుకోగలుగుతాం. అలాగ పూర్వీకుల శక్తుల నుంచి మనం విడుదల పొందుకొని గొప్ప ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు క్రీస్తు రక్తం ద్వారా పొందుకునేదముగాక. ఆమేన్.